బాలు మీనాతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అన్ని పనులు నీ నెత్తినే పెట్టుకోకపోతే కొంచెమైనా సరే ఖాళీగా ఉండొచ్చు కదా, అన్ని పనులు నువ్వు చేయవలసినంత అవసరం ఏంటి, ఈ ఇంట్లో చాకరీ నువ్వు చేయనవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని మీనా అయితే నేను కానీ ఏ పని మీద చెయ్యి వేయకపోతే ఎవ్వరు కూడా ఆ పని మీద చెయ్యి వేయరు, అలానే ఉంటుంది, ఏం చేస్తాం మరి తప్పదు అని చెప్పి అంటుంది. అది విని బాలు అయితే ఏంటి అందరి పనులు చూసుకుంటావు కానీ నీ గురించి నువ్వు అస్సలు ఆలోచించవు కదా, అసలు నువ్వు ఇలా ఎందుకు ఉంటున్నావు, నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి కదా, అసలు నువ్వు ఇప్పటికొచ్చి భోజనం చేయలేదు, అందరికీ వడ్డించి పెట్టావు, ఇక్కడే ఉండు భోజనం తీసుకువస్తాను అని చెప్పి అంటాడు. అది విని మీనా అయితే మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే మీనా కోసం ప్లేట్లో భోజనం కలిపి తీసుకుని వస్తాడు. ఇక మీనాని అక్కడ కూర్చోబెట్టి మీనాకి బాలుయే స్వయంగా తన చేతితో గోరుముద్దలు తినిపిస్తూ ఉంటాడు. అది చూసి మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి, నువ్వు స్ట్రాంగ్గా ఉంటేనే కదా మేము కూడా స్ట్రాంగ్గా ఉంటామని చెప్పి బాలు అయితే మీనాకి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటాడు. అది చూసి మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thanks for watching friends, please subscribe our channel.